ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఖమ్మం జిల్లాలోని మండలాలు, గ్రామాల్లో విస్తృతంగా ధ్యాన శాకాహార ప్రచారం. ఆదిలాబాద్ హౌసింగ్ బోర్డు కాలనీలో సత్యనారాయణ గుడిలో భగవద్గీత జ్ఞాన కార్యక్రమం. సత్యసాయి జిల్లా ధర్మవరం మండలంలోని దివ్యధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. విశాఖపట్నం జిల్లా పెద్దుర్తిలో ఉత్సాహంగా శాకాహార సద్భావన ర్యాలీ. పశ్చిమ గోదావరి జిల్లా చింతలకోటి గర్వు గ్రామంలోని శ్రీ ఉమాచంద్రశేఖర స్వామి ఆలయంలో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం. ఇక వివరాల్లోకి వెళ్తే, పిఎస్ఎస్ఎం ధర్మవరం ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా senior pyramid master Kashi Vishwanath ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. మనిషి దుర్గుణాల ద్వారా దుర్గతి పొందుతాడని, సద్గుణాల ద్వారా సద్గతి పొందుతారని తెలియజేశారు. ధ్యాన సాధనతో ప్రేమ, దయ, కరుణ, క్షమ అనే దైవక గుణాలను పొందుతారని వివరించారు. అలాగే వీరబ్రహ్మేంద్ర స్వామి తత్వాల ద్వారా ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొని ధ్యాన సాధన చేశారు.
ధ్యాన క్రియ ద్వారా, ధ్యానం ఉత్తేజం ద్వారా మనలో హృదయ వికాసం జరగాలి. ప్రేమ, దయ, కరుణ, క్షమ, జాలి అని ఎన్నో అద్భుతమైన గుణాలు మనలో ఉన్నాయి. దైవీక గుణాలు అంటారు. హృదయ హృదయ వికాసం జరిగిన వాళ్ళకి ఆ దైవిక గుణాలు అబ్బుతాయి, అంటే మంచి గుణాలు అబ్బుతాయి. మంచి గుణాలు ఎప్పుడైతే మనలో ఎక్కువ ఆ యొక్క ప్రబలం జరిగిందనుకో, ఏమి దుర్గుణాలు ఆటోమేటిక్గా అవన్నీ అవి సల్లు జారుకుంటాయి జారుకుంటాయి. లేదా మన దగ్గర సద్గుణాలు నింపుకోకుండా దుర్గుణాలు సేపు ఎంతసేపు ఆ దుర్గుణాన్ని అంటే ఆ అల్లుని మాత్రం ఎట్లా పంపిల్లా ఎట్లా పంపిల్లా ఎట్లా పంపిల్లా అని ఆ దుర్గుణం మాత్రమే పట్టుకుని ఆ దుర్గుణం గురించి ఆలోచిస్తే ఏ ప్రయోజనం లేదు. సద్గుణం నింపుకోవాలంటే మంచి తెలివైన పని ఆటోమేటిక్గా చిన్న తెలివైన పని ఒకే రోజుతోనే జరిగిపోయింది. ఇక్కడ ఈ విధంగా మనలో ప్రేమ, దయ, కరుణ, క్షమ అనేటివి అపారంగా మనము పెంచుకోవాలి. ఇవన్నీ సాధనలో వస్తాయి. ధ్యాన సాధన చేయడం ద్వారా మన అనాహత చక్రం వికాసం జరిగి, ఈ ఇక్కడ అనాహత చక్రం వికాసం జరిగితే హృదయ హృదయంలో వికాసం జరుగుతుంది. హృదయంలోనే సాక్షాత్తు భగవంతుడు ఉన్నాడు.
ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని హౌసింగ్ బోర్డు కాలనీలో గల సత్యనారాయణ గుడిలో భగవద్గీత జ్ఞాన కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో senior pyramid master Sunitha Venkat పాల్గొని భగవద్గీతలోని పద్దెనిమిది అధ్యాయాల సారాంశాన్ని చక్కగా వివరించారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఏ బాధలో ఉన్నా భగవద్గీతలో సమాధానం దొరుకుతుందని తెలియజేశారు. భగవద్గీతను ప్రతి ఒక్కరూ చదివి ఆచరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఈరోజు మనం ఒక భగవద్గీత వీడియోని చేయగలుగుతున్నాం. ఎందుకోసం మరి భగవద్గీత వీడియో అంటే, భగవద్గీత అంటే ఎవరికి అర్థం కావట్లేదు. భగవంతుడు ఇచ్చాడని తెలుసు, కానీ అది చదవాలంటే ఎవరు చదవలేకపోతున్నారు. ఇంకొక విషయం ఏంటంటే, భగవద్గీతని ముట్టాలా వద్దా, ఎప్పుడు ముట్టాలన్న ఒక భయం ఉంది. భగవద్గీతని ఎప్పుడన్నా ముట్టచ్చు అని భగవద్గీతలోనే ఉంది. ఎందుకంటే అది జ్ఞానానికి సంబంధించింది. అది పూజ చేసేది కాదు, మొక్కేది అంటే పూజ చేసేది కాదు. మన కేవలం టైం ఉన్నప్పుడే ముట్టాలి, అది ఎప్పుడంటే అప్పుడు ముట్టకూడదన్న అపోహ అనేది భగవద్గీతలో లేదు. కాబట్టి ఒక మనిషి దుఃఖం పోవాలి అంటే ఎలా పోతుందో దాంట్లో ప్రతి ఆన్సర్ భగవద్గీతలో ఉందండి. అంటే మనిషికి ఏ ఏ దుఃఖాలు ఉన్నాయి, ఆ దుఃఖాలన్నింటినీ ఎలా పోగొట్టుకోవాలో మనకి సొల్యూషన్ కేవలం ఒకే ఒక గ్రంథమే భగవద్గీతలో ఉంది.
పిరమిడ్ సేవాదల్ ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లాలోని మండలాలు, గ్రామాల్లో ఇంటింటికి ధ్యానం, శాకాహారం, పిరమిడ్ విశిష్టతల గురించి విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో భాగంగా కూసుమంచి మండల కేంద్రంలో అలాగే ఐదు గిరిజన తండాల్లో జోరుగా ప్రచారం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఇందులో పిఎస్ఎస్ఎం ఖమ్మం జిల్లా అధ్యక్షురాలు ధ్యానరత్న కాటేపల్లి శైలజ, పిరమిడ్ మాస్టర్లు రమ, హేమంత్, గోపాలరావు, మత్తులింగ, రూప, వీరన్న, కవిత, శ్రీనివాస్, వీరభద్రం, సత్యనారాయణ, శేషయ్యలు పాల్గొని ధ్యానులకు, ప్రజలకు, విద్యార్థులకు ధ్యానం, పిరమిడ్, శాకాహార విశిష్టతల గురించి చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
చెప్పండి, ఒక రెండు నిమిషాలు మాట్లాడు.
ఆ, ఎవరైనా మాట్లాడేవాళ్ళు మాట్లాడచ్చు.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి దివ్య స్ఫూర్తితో రామాచారి గారు, యాదగిరి చారి గారు, సత్యనారాయణచారి గారు, నరహరి గారు, మరి అద్భుతంగా ఇక్కడ వీళ్ళు మనకి S R function hall forty one days మనం ధ్యాన కార్యక్రమం పెట్టుకోవడం కోసం మరి సార్ వాళ్ళు మనకి ఏకీభవించారు. రేపు ఉదయం నాలుగున్నర నుంచి ఐదున్నర వరకు మరి నలభై ఒక్క రోజు ధ్యానానికి మనం ఇక్కడ ఈ కళ్యాణ మండపం ఉపయోగించుకోవడం కోసం సహకరించారు. సార్ వాళ్ళకు ఒకసారి గట్టిగా క్లాప్ చేద్దాం. ముగ్గురు త్రిమూర్తులు, నరహరి గారు, యాదగిరి గారు, సత్యనారాయణ గారు. మరి జై బోలో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల పత్రిజీ గారికి, ధ్యాన జగత్తుకి, పిరమిడ్ జగత్తుకి, శాకాహార జగత్తుకి, ఈ కూసుమంచి ఎస్ఆర్ ఫంక్షన్ హాల్ కి, కూసుమంచి పట్టణ ప్రజలందరికీ, ఇక్కడ వచ్చిన పిరమిడ్ మాస్టర్స్ అందరికీ.
ఏయ్.
ఒక వీర బ్రహ్మేంద్ర స్వామిలాగా, ఒక యోగి యోగి వేమనలాగా, బుద్ధుడిలాగా, వివేకానంద స్వామిలాగా, మహాత్మా గాంధీజీలాగా తయారు కావాలి మీరు. మదర్ తెరీసాలాగా, రాణి రుద్రమదేవిలాగా, ఝాన్సీ లక్ష్మీబాయి లాగా, వీర నారీమణిలాగా, సతీ అనసూయలాగా మీరు తయారు కావాలి.
సేవాలాల్, సేవాలాల్గా మీరు తయారవుతారు. అహింసకు మారు పేరు సేవాలాల్. కోటి నలభై ఐదు లక్షల జీవుల్ని కాపాడిండు ఆయన సేవాలాల్. మీ ఎస్టీ గిరిజన గాడ్, గిరిజన గాడ్.
పిఎస్ఎస్ఎం వీరవాసరం మండలం ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం చింతలకోటి గరువు గ్రామంలోని శ్రీ ఉమా చంద్రశేఖర స్వామి ఆలయ ప్రాంగణంలో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఆలయ committee chairman Dasari Srirangam, vice chairman Irrinki Konda, గ్రామ ఉప సర్పంచ్ దాసరి మాణిక్యాలు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఆలయ ఆచార్యులు శ్రీ భక్త రవితేజ గుడిలో అనుసరించవలసిన నియమాల గురించి తెలియజేశారు. దేవాలయాలు అన్ని ధ్యానాలయాలు కావాలని ఋషులు వారి జ్ఞాన సంపదను ఆధ్యాత్మిక ప్రవచనాల ద్వారా అందించారని తెలియజేశారు. ఆ తరువాత జిల్లా కోఆర్డినేటర్ కేవీడి ప్రసాద్ ధ్యానం వల్ల కలిగే లాభాలను వివరించి అందరి చేత ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు రంగారావు, హనుమంతు, వెంకటేశ్వరరావు, సాంబయ్య, గంగరాజు, తాతయ్య నాయుడు, చాముండేశ్వరి, ఇందిరా భవానీ, రుక్మిణి, గంటా ఈశ్వరి తదితరులు పాల్గొన్నారు.
ధ్యానం అంటే ప్రార్థన కాదు, ధ్యానం అంటే స్తోత్రం కాదు, ధ్యానం అంటే మంత్రజపము కాదు, ధ్యానం అంటే ఏ దైవరూపాన్ని ఊహించడం కాదు. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస ద్వారా చిత్తవృత్తి నిరోధం. చిత్త అంటే మనసు, దాని యొక్క వృత్తి పరిపరి విధాల ఆలోచనలు చేస్తూ ఉంటుంది. ఆలోచనలు వచ్చినప్పుడు మీ మనసును శ్వాస మీద లగ్నం చేయండి. నోటిలోని మౌనం, మనసులోని శూన్యం, దాని పేరు ధ్యానం. ధ్యానం అంటే నోటిలో మాటలు ఉండకూడదు, మనసులో ఆలోచనలు ఉండకూడదు, దాన్ని ధ్యానం అన్నారు. ఎవరు చేయాలి అయితే ధ్యానం అంటే మీ వయసు ఎన్ని సంవత్సరాలు అన్ని నిమిషాలు ఆడగాని మగ్గగాని మీ ఇంటి దగ్గర ఖాళీ ఉన్న టైంలో ధ్యానం చేయాలి. సంసారాన్ని వదలకూడదు, వ్యాపారాలు వదలకూడదు, వ్యవహారాలు వదలకూడదు. మీకు ఖాళీ ఉన్న టైంలో శారీరక ఆరోగ్యం, మానసిక ప్రశాంతత, ఏకాగ్రత, జ్ఞాపక శక్తి అన్నీ కూడా ధ్యానం ద్వారా వస్తాయి మిత్రులారా. ఏది ఒక్క రోజులో రావు. ఏ పని చేయాలన్నా ఒక్కళ్ళ వల్ల అవ్వదు, అందరూ సామూహికంగా చేస్తేనే ఫలితాలు ఉంటాయి. ధ్యానమైనా ఏ కార్యక్రమం తలపెట్టాలన్నా నిర్వహించాలన్నా అందరి సహకారం కావాలి. ధ్యానానికి నీ యొక్క సహకారం నీకుంటే చాలు. ఎన్నెన్నో ఆలోచనలు వస్తాయి. ఆలోచనలు అంటే మీ మనసును వెళ్ళనివ్వకుండా సహజంగా, సున్నితంగా, స్వాభావికంగా జరుగుతున్న శ్వాస.
పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలంలోని దివ్యధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి విచ్చేసి ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. కర్మయోగం అనే అంశం గురించి చక్కగా వివరించారు. అలాగే భగవద్గీత శ్లోకాల అర్థాలను తెలియజేసి ధ్యానులకు చక్కటి భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు.
ఆనాడే దాంట్లోనే దాంట్లోనే నింపుకుంటే పని ఇదే దీంట్లో ఇది కర్మి లక్షణం. మనం ఇప్పుడు కర్మిగానే ఉన్నాం. ఇప్పుడు కర్మయోగం లేక కూడా రాలే ఇంకా మనం ఏడున్నాం చూసుకోండి, ఏడున్నాం ఇంకా కర్మిగా జీవిస్తాను. మరి ఆ యాది వార్త కర్మయోగం కూడా లేదు, కర్మయోగిగానే మారలే. ఇక మళ్ళా మనోనైశ్చర్యం లేక వాలే. ఆ తర్వాత పూర్తిగా జ్ఞాని సంపూర్ణ ఒకసారి కూడా రాచ్చండి, చెప్పలేము. అంటే నువ్వు పూర్తిగా ఈ చిత్తశుద్ధి కాడ ఒకటేనా ఐక్యత జ్ఞానం అనుభవించుము, అటివాడి కర్మలను చిన్నో వాడిని అంటావు అంటాడు. ఆ స్టెప్లో పోయినప్పుడు, ఆ లెవెల్ పోయినప్పుడు దన్న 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 వాడు స్విచ్లు నొక్కుతా వెళ్ళిపోవచ్చు కూడా. ఎందుకంటే ఒక దాంట్లో వానికి క్లూ దొరికింది, వాడు టక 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 దాన్ని బేస్ చేసుకుని ఇంకేముంది, బేస్ వచ్చేంత వరకే కష్టం ఉంది. విద్య నేర్చుకుని ఇక నీకు అర్థమైతే ఏముంది? ఏ కర్మయోగం ఏం పెద్ద సమస్య, ఏం పెద్దది? ఏదో అబ్బా ఫలితాన్ని ఆశించకుండా పనిచేయడం సాధ్యమా? ఏం సాధ్యం కాదు. నువ్వు ఫలితాన్ని ఆశించిన ఆశించకపోయినా రాల్సింది వస్తుంది, పోవాల్సింది పోతుంది. నీది అర్థమైతే ఇంక మిగతా దాని నుంచి దానికి కష్టమే.
కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలంలోని దేశాయిపేట గ్రామంలోని రైతు వేదిక భవనంలో ఏడు రోజులు ఏడు మాస్టర్స్ ధ్యాన జ్ఞాన సప్తాహం ముగింపు కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు కార్యక్రమ నిర్వాహకులు. పిరమిడ్ మాస్టర్లు చంద్రకళ, అంజమ్మ, నీలమ్మతో పాటు పలువురు ఇతర పిరమిడ్ మాస్టర్ల సహకారంతో ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు. ధ్యాన జ్ఞాన సప్తాహం కార్యక్రమంలో పలువురు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొని ప్రజలకు, ధ్యానులకు అద్భుతమైన ధ్యాన జ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమం ఎంతో విజయవంతంగా ముగిసింది. నంద్యాల జిల్లా కేంద్రంలోని పద్మావతి నగర్లో జీకే జ్యువెలరీస్ ప్రారంభోత్సవ కార్యక్రమం, ధ్యానము, సత్సంగ కార్యక్రమాలు నిర్వహించారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్లు శ్యామల, చంద్రబాను దంపతులచే ప్రారంభోత్సవ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఆధ్యాత్మిక కథల ద్వారా ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో నంద్యాల పిఎస్ఎస్ఎం మాస్టర్స్ మహాలక్ష్మి, కుసుమకుమారి, సావిత్రి, అర్పిత, శేఖర్ బాబు, నాగపుల్లయ్య, కవిత, మమత, సుశీల, అనసూయ, సుగుణ ఇరవై మంది మాస్టర్స్ పాల్గొన్నారు.
గణపతి పోయి విఘ్నేశ్వరుడు అడిగితే మహాదేవుడు ఏం చెప్తాడు, నాయన ఇక్కడ ఏమీ లేదు, ఇక్కడ ఆనందం తప్ప కైలాసంలో ఏం లేదు, నేను కైలాసంలోనే కూర్చొని తపస్సు చేస్తాను నీలాగా అంటాడు. నేను లయం అయిపోయినా నాకు వర్తిస్తుంది, కానీ నీకు సిద్ధి బుద్ధి ఏదైనా కానీ కోరిక ఏదైనా కానీ కావాలంటే భూలోకానికి వెళ్ళాల్సిందే.
Final touch. సరే ఎక్కడికి వెళ్ళాలి అంటే కాణిపాకం దగ్గర ఒక కారుణ్యమైన అడవింది, అక్కడికి వెళ్ళి తపస్సు చేయన్నాడు మహాదేవుడు. సరేలే తండ్రి చెప్పాడు కదా, చెయ్యాలి కదా. సరే వచ్చాడు హాయిగా ప్రశాంతంగా, ఎంతంగా ఆనందంతో వచ్చాడో వినాయకుడు. వచ్చినాడు, ఇంకా అడవిలో కూర్చున్నాడు కూర్చున్నాడు ఇలా ఇలా కూర్చుంటే ఆ రోజు ఇక్కడ భూలోకంలో ప్రజలందరూ వినాయక చవితి పండగ చేస్తున్నారు. కుడుములు, బొబ్బట్లు, ఇంకా అవన్నీ ఉంటాయి కదా, ఆ వాసనలు తగులుతున్నాయి ఆయనకి. ఇంకా ధ్యానం కుదరడంలే, ఏం చేయాలో అర్థం కావడంలే. మళ్ళీ మహాదేవుడికి కబురు పంపించినాడు. మహాదేవ తండ్రి, పరమాత్మ తండ్రి, ఏంది భూలోకం వస్తేనే ఇంత మాయలో పడిపోయింది నా మనసు, నేను నిశ్చలంగా ఉండే నా మనసును తీసుకొచ్చి ఈడేస్తివి అంటే, వినాయక శ్వాస ఉందా లేదా, భూలోకానికి పోతేనే నీ దగ్గర బొడ్డు దగ్గర నుంచి పైకి శ్వాస ఆడుతూ ఉంటుంది చూడు, దాన్ని గమనించు. కొత్తదేం కాదు ఇది, దేవతల కాలం నుంచే ఉంది.
పిఎస్ఎస్ఎం బ్రహ్మర్షి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రం ఆధ్వర్యంలో విశాఖపట్నం జిల్లా పెద్దుర్తి పాపయ్య రాజుపాలెంలో శాకాహార సద్భావన ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు. బ్రహ్మర్షి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రం నుండి ఎంతో ఉత్సాహంగా శాకాహార ర్యాలీని ప్రారంభించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ సందర్భంగా మాస్టర్లు, ధ్యానులు శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ ర్యాలీని కొనసాగించారు. అనంతరం కరపత్రాలను అందరికీ పంపిణీ చేసి శాకాహార విశిష్టత గురించి ప్రజల్లో చక్కటి అవగాహన కల్పించారు. జీవహింస మహాపాపమని, శాకాహారమే ఆరోగ్యమని, ప్రతి ఒక్కరూ శాకాహారమే తినాలని, ప్రతిరోజు ధ్యానం చేయాలని పిలుపునిచ్చారు. Senior pyramid master S Varalakshmi నిర్వహణలో ఈ కార్యక్రమం ఎంతో అద్భుతంగా జరిగింది. ఇందులో వంద మంది వరకు ధ్యానులు పాల్గొన్నారు. సత్యసాయి జిల్లా గంటాపురంలోని శ్రీ గురిజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ జాస్తి గంద్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతుంది. ఈ కార్యక్రమంలో రెండు వందల పదకొండవ రోజు జ్ఞానదాతలుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు మగ్గం నరసింహులు, లక్ష్మీదేవి దంపతులు పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు.
మన పవిత్రమైన ఆత్మను పట్టించుకోకుండా అబద్ధాలు చెప్పి కర్మలు మూటగట్టుకుంటున్నామని తెలియజేశారు. హింసతో కూడిన జీవితం వలన దుఃఖం కలుగుతుందని వివరించారు. అనంతరం పిరమిడ్ మాస్టర్ లక్ష్మీదేవి తన ధ్యాన అనుభవాలను తెలియజేసి ధ్యానులతో సామూహిక ధ్యాన సాధన చేయించారు.
మాట్లాడడం, చెడ్డగా అనుకోవడం అంటే ఒకరి గురించి చెడ్డగా అనుకోవడం, ఒకరి గురించి చెడ్డగా మాట్లాడుకోవడం, ఎప్పుడు నేను గొప్ప అనుకోవడం, డబ్బు ఇస్తే ఏదైనా కొనుక్కోవచ్చు అనుకోవడం, డబ్బు ఉంటే ఏదైనా కొనుక్కోవచ్చు అనుకోవడం, మనం చేసే తప్పులన్నీ సమర్థించుకోవడం, ఇవన్నీ శీలంతో భాగమే, శీలంలో భాగమే. అబద్ధం ఆడితే పవిత్రమైన జీవితం కాదు. అబద్ధం ఆడితే పవిత్రమైన జీవితం కాదు. ఎదుటి వాడిని ఆశి ఆశిస్తే పవిత్రమైన జీవితం కాదు. ఎదుటి వారిది అన్యాయంగా తీసుకుంటే పవిత్రమైన జీవితం కాదు. అందుకే పరిగ్రహణము అస్థేనం చె ఆస్తేనం చెప్పడానికి కారణం పతంజలి మహర్షి ఈ రెండు ఉంటే నీవు పవిత్ర జీవితం, పవిత్రమైన జీవితం గడుపుతున్నట్లు. నీవు సూది మనంత ఎదుటివారికి ఎదుటివారిది తీసుకుంటే దబ్బలమంతా ఇవ్వాల్సి వస్తుంది. ఎదుటివారిది సూది మనంత తీసుకుంటే దబ్బలమంతా మనము తిరిగి ఇవ్వాల్సి వస్తుందంట. కానీ మనకు తెలియకుండా పోతుంది.
పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా ఒంగోలులోని పత్రిజీ పిరమిడ్ కేర్ సెంటర్లో ధ్యాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ గాంధీ విచ్చేసి ధ్యానులకు ధ్యాన విశిష్టత గురించి చక్కగా వివరించారు. ధ్యానం ద్వారా జ్ఞానం వస్తుందని తెలియజేశారు. అలాగే మన వాక్కు చేతల ద్వారా పూర్వజన్మ కర్మలను మూటగట్టుకుంటున్నామని వివరించి ధ్యానులకు చక్కటి ఆత్మజ్ఞానాన్ని అందించారు. అంతకుముందు ఆంధ్రప్రదేశ్ పిరమిడ్ సేవాదల్ జోనల్ కన్వీనర్ నన్నూరి శ్రీనివాసరావు ఈ నెల ఇరవైన చెరుకుపల్లిలో జరిగే మెగా మహాకరుణ శాకాహార ర్యాలీ పాంప్లెంట్స్ని విడుదల చేశారు.
శ్వాస ఆగితే ఇదేమవుద్ది? గాంధీ అంటారా? ఇక శవం అంటారా, గాంధీ అంటారా? మరి ఎవరో ఇంకొకళ్ళు వచ్చి వాళ్ళ ముక్కులో పెట్టి చూశారని అంటే మనం చూస్తున్నాం. రేపొద్దున మన మన ముక్కులో ఇంకొకటి వేలు పెట్టకుండా మన శ్వాస మన కంట్రోల్ అవ్వాలి. మన శ్వాస మన ఆధీనంలో ఉండి మన ప్రాణాన్ని మనం కూడా తృణప్రాయంగా ఈ శరీరాన్ని వదిలేటువంటి స్థితికి చేర్చేటువంటిది అల్టిమేట్ చివరికి ఇది ధ్యానం. జ్ఞానం ముక్తి అన్నారు. ఏమన్నారు? జ్ఞానం ముక్తి. ముక్తి ఎలా వస్తుంది? జ్ఞానం వస్తుంది. జ్ఞానం ఎలా వస్తుంది? ధ్యానం ద్వారా. అందుకే పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడ్యతే. పూర్వజన్మలో చేసిన కర్మలు ఎలా చేసావు? ఆలోచన పరంగా, వాక్కుల పరంగా, చేష్టల పరంగా.
ఈ పదిహేను రోజులు పెట్టి కొన్ని విషయాలు తెలుసుకున్న తర్వాత దీన్ని మూసేసామా లేదా, కట్టేసామా లేదా? ఏది పడితే అది మాట్లాడతామా? అదే లేకపోతే ఇంటికాడ కూర్చొని ఏం చేస్తాం? వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెత్తంతా చేర్చుకున్నాం. చేర్చుకున్నాం కాబట్టి దాని ఫలితం ఎవరు చేర్చుకున్నారో వాళ్ళే అనుభవించాల్సి వస్తుంది. అందుకే శ్వాస.
విజయవాడ సమీపంలోని తాడేపల్లి మానస సరోవరంలో ధ్యానము ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ సాంబశివరావు పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. మహాపురుషులందరూ ధ్యానం చేశారని గుర్తు చేశారు. అలాగే తన ధ్యాన అనుభవాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో మానస సరోవర ధ్యాన ఆశ్రమ వ్యవస్థాపకులు కల్లెం రామిరెడ్డితో పాటు పలువురు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు, విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఒక్కసారి వెళ్ళి మాంసం అంటే ఇలా ఉంది, ఎందుకు తినకూడదు అని మన వేదాల్లో ఉన్నది అహింసో పరమో ధర్మః. ఒక్క మాట అహింస ఎవరైతే చేస్తారో అదే పరమ ఉత్తమమైన ధర్మం అని చెప్పినప్పుడు అది అర్థం కాకపోయినా మాంసాహారం తీసుకోవటం వలన జరిగే అనర్థాలు చెప్పటము, లేకపోతే మన వేదాల్లో రాసి ఉన్న వాక్కుల్ని చెప్పటం వలన ఎంతోమంది మారి ఈరోజు శాకాహారులుగా అయ్యి కొన్ని వేల మోగ ప్రాణుల్ని కాపాడిన వాళ్ళని అవుతున్నాం. నక్షత్ర మిత్రులని మనకు ఒక పుస్తకం ఉందండి. నక్షత్ర లోకవాసులు ఒక స్లోగన్ ఇచ్చారు, మానవుడు హింసను విడనాడనంత వరకు ఏదొక భయంలో కొట్టుకుపోతూ ఉంటాడు. ఏ రోజైతే హింసను విడనాడతాడో అప్పుడు మానవుడు అభ్యుదయం బాగా ఉంటుంది. అందుకని మానవులారా మీరు మాంసాహారాన్ని త్యజించండి అని ఏకకంఠంతో చెప్పారండి. ఎందుకు త్యజించాలనేది కూడా చెప్పారు. మాంసం కోసం పెంచే జంతువులు వారు ఆ సంస్థ నిర్వాహకులు లాభం కోసం పనిచేస్తారు. అది లాభంగా రావాలంటే ఆరు నెలలు పెరగాల్సిన కోడిని, ఆరు నెలలు పెరగాల్సిన మేకని నెల రోజుల్లో పెంచడానికి కృత్రిమ స్టెరాయిడ్స్ వాటికి అందిస్తారు. ఆ స్టెరాయిడ్స్ ఆ శరీరాల్లో నిలవండిపోయి అదే మనం ఆ జంతువు చంపేసినప్పుడు ఆ శరీరంలో ఉన్న స్టెరాయిడ్స్ మన లోపలికి వస్తాయి కాబట్టి మనలో కూడా అధిక గ్రోత్ వస్తుంది.
తిరుపతిలోని తుమ్మలగుంటలో గల సంజీవిని పిరమిడ్ ధ్యాన మందిరంలో ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో senior pyramid master, income tax officer Uyyuri Shobharani పాల్గొని ధ్యానులకు ధ్యానం విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను చక్కగా వివరించి అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాత ఉయ్యూరి శోభారాణిని ఘనంగా సన్మానించారు కార్యక్రమ నిర్వాహకులు.
మా.
ఏలూరు పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ఏలూరులోని తూర్పు వీధిలో గల సాయిబాబా గుడిలో మండల ధ్యాన స్వాధ్యాయ యజ్ఞ విజయోత్సవ వేడుక మహాకరుణ శాకాహార సద్భావన ర్యాలీ ఏప్రిల్ తొమ్మిదిన నిర్వహించనున్నారు. శాకాహార ర్యాలీ ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు సాయిబాబా గుడి నుంచి ప్రారంభం కానుంది. సీనియర్ పిరమిడ్ మాస్టర్ బండి శ్రీనివాసరావు ర్యాలీని ప్రారంభించనున్నారు. నలభై ఒక్కో రోజు జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ మాజేటి శేషగిరిరావు పాల్గొనున్నారు. ఈ కార్యక్రమంలో ధ్యానులకు ధ్యాన ప్రసాదం అందించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఇందులో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.